Guntur శివారు కాలనీ ప్రజలు తాగునీటి కష్టాలతో సతమతమవుతున్నారు. నగర ప్రజలకు వేసవిలో తాగునీరు అందించేందుకు నగరపాలక సంస్థ సుమారు 10 కోట్ల రూపాయలు కేటాయించింది. కానీ నగర శివారు కాలనీలకు మాత్రం పూర్తి స్థాయిలో తాగునీరు సరఫరా చేయలేకపోతుంది. పాత గుంటూరులోని సుద్దపల్లి డొంక, ప్రగతినగర్, పొన్నూరు రోడ్లోని పలు కాలనీలు, ఇన్నర్ రింగ్ రోడ్లోని అన్నపూర్ణ నగర్, గుజ్జనగుండ్ల, పలకలూరు రోడ్లోని పలు కాలనీలకు తాగునీరు అందక అవస్థలు పడుతున్నారు. సుద్దపల్లి డొంక, ప్రగతి కాలనీల్లో వీధికొక పైప్ లైన్ మాత్రమే ఉంది. దీంతో ఇంటింటికి నీరు సరిగా సరఫరా కాకపోవడంతో ట్యాంకర్లపై ఆధారపడుతున్నారు.
పట్టుకుంటే మనిషికి 2 పట్టుకుంటున్నాము, లేదా 4 బిందెలు వస్తే కాసేపు, లేకపోతే నీళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నాం. అది ఏం చేస్తున్నాం, ఇంక ట్యాంక్ పిలిపించుకుంటాం. అది వస్తే ఇంకా 10 మంది మనిషికి ఒక రంబు కాడికి వేసుకుంటాము, పట్టుకుంటాం. చాలా ఇబ్బంది పడుతున్నాం, ఎండలకి అల్లాడిపోతున్నాం, నీళ్ళు లేక చాలా బాధలు పడుతున్నాం. మున్సిపాలిటీ వాళ్ళు పంపిస్తున్నారు, ఇంకొచ్చినప్పుడు తలా ఒక రంబు పట్టుకుంటాం.
నీళ్ళు రావట్లేదండి అసలు. నీళ్ళు ఇంతకుముందు బాగానే వచ్చాయి, ఇప్పుడు మాత్రం అసలు రావట్లే నీళ్ళు. చిన్నపిల్లలతో ఇబ్బంది అయిపోతుంది, వాడుకోవడానికి కూడా నీళ్ళు ఉండట్లేదు. ఈ నీళ్ళు ట్యాంక్ తెప్పించుకుంటున్నాం అందరం, ఇలా ఒక డ్రమ్ము పట్టుకుంటున్నాం.
నీళ్ళు రావట్లేవండి అసలే. ఇంతకుముందు బాగా వచ్చేది. అది ఎప్పుడంటే ఈ రోడ్లు ఏ తోలికే బాగా వచ్చాయి నీళ్ళు. పంపులు ఆపేస్తామన్నారు ఆ రోజు. ఇక ఆ రోజు నుంచే నీళ్ళు సరిగా రావట్లేవు. ఏం చేస్తే ట్యాంకీలకు తెప్పించుకుంటున్నారు. ఉన్నోళ్ళు మోటార్లు తెచ్చుకొని ఒక గంట సేపు వేసుకుంటున్నారు, లేని వాళ్ళు ఇక అట్లనే బాధపడుతున్నారు.
పొన్నూరు రోడ్లోని షాబాహు హుస్సేన్ నగర్, వాసవి కాలనీ, శారదా కాలనీ, నల్లచెరువు కట్ట ప్రాంతవాసులు నగరపాలక సంస్థ పంపిస్తున్న ట్యాంకర్పై ఆధారపడి డ్రమ్ముల్లో నీటిని నిల్వ చేసుకుంటున్నారు. పనులు మానుకుని నీటి కోసం ఇళ్ల వద్దే ఉంటూ ఇబ్బందులు పడుతున్నామని స్థానికులు వాపోయారు. ట్యాంకర్లు అన్ని లైన్లకు రావడం లేదని, కొన్ని ఇళ్లకు సరఫరా చేసేసరికి నీరు అయిపోయి తిరిగి వెళ్లిపోతున్నారంటున్నారు. దీంతో నీటి ట్యాంకర్ కోసం పడిగాపులు కాయాల్సి వస్తోందని వాపోతున్నారు.
పనులు పోవాలంటే వాటర్ నీళ్ళు వచ్చినప్పుడే అందరం దానికాడే ఆడవాళ్ళు కొట్టుకోవటం చేయటం గొడవలు అవుతున్నాయి. 20 సంవత్సరాల నుంచి కూడా ఈ కాలనీలు పట్టించుకుంది లేదు. దగ్గర దగ్గర 400 కుటుంబాలు ఉంటున్నాయి ఈ కాలనీకి వచ్చేసి. ఎవరు రాజకీయ నాయకులు వచ్చినా చూసి పోవటమే కానీ ఏం లేదు. ఇంటింటికి పైప్ లైన్ వేయాలని కోరుకుంటున్నాం. ట్యాంకీలు అంటే వాళ్ళు ఇష్టమైనప్పుడు వస్తారండి. మేము ఫోన్ చేస్తాం. ఈరోజు ఫోన్ చేస్తే 4 రోజులకో 5 రోజులకో వస్తారు. వచ్చినప్పుడు ఇంక అందరూ ఆడవాళ్ళు బిందెలు బిందెలు తీసుకొని కొట్టుకోవటం, డ్రమ్ముల్లో పట్టుకోవటం ఇట్లా జరుగుతుంది. కొద్దిగా మాకు పైప్ లైన్ కావాలని కోరుకుంటున్నాం మేము. అంతమించి మాకు ఇంకేం లేదు.
అటు ఇటు పట్టుకుంటారు. మాకు వేళ మేము మాట్లాడుకున్నాము, మేము తెచ్చుకుంటాం, పోయి తెచ్చుకోపోయి ఎవనవుతామని చెప్పి తగాదులు. అది మొగడికి తెచ్చుకోపోయి మగవాడిని చేస్తుంటారు. ఏం మాట్లాడు పెద్దోడితో ఏం మాట్లాడు తెలియదు. ఇక్కడ ఇట్లా ఉంచి సిచ్యువేషను. ఆ పంపులు కాగిపోతేనే రోడ్డు సంపాదించుకుంటారు. మరి ఏం పట్టుకుంటాం? అది బండి మీద తీసుకొని బయటికి పోయి తెచ్చుకుంటాం నీళ్ళు.
నీళ్ళు రావట్లేదు. ట్యాంకులు ఏమో అటు అటు ఎవరు రికమెండేషన్లతో వాళ్ళు తెప్పించుకుంటున్నారు, మాకు రావట్లేదు నీళ్ళు. 3 బిందెలు 4 బిందెల కాడికి ఎక్కువ రావు ఇంటికి వచ్చి పంపు లైను వీధి లైన్ అని పెట్టారు.
అది ట్యాంకీ రావట్లేదు. ఇంకా అదే వాడుకుంటున్నాం. ఉప్పు నీళ్ళు అవి ఇవి తెచ్చుకొని వాడుకుంటున్నాం. మంచినీళ్ళ వరకే వాడుకుంటున్నాం, బయట కొనుక్కొచ్చుకుంటున్నాం నీళ్ళు. ఇంకేం చేస్తాము? ఏం చేస్తాం? పంపు సరిగ్గా వదలాలి, లేకుంటే ట్యాంకీలు పంపించాలి మాకు. అది.
పండగ రోజుల్లో కూడా నీళ్ళు రావట్లా. అది సంగతి. మరి రోజు రావు. మనం ఫోన్ చేస్తే తెప్పించుకుంటే వస్తే, రాత్రి లేదు. మనం ఫోన్ చేస్తేనే, లేకపోతే అది రాదు. మనం ఫోన్ చేసి పిల్ల పంపితేనే వస్తుంది. ఈ పంపులు మాత్రం ఇళ్ళల్లో పంపులు రావట్లా, ఈ ఈది పంపులు రావట్లా, అసలు ఏది రావట్లా నీళ్ళు. ఏం మరి పంపులు వేశారు కదా, వదిలితేనే కదా అంతకుముందు వచ్చాయి నీళ్ళు, ఇప్పుడు రావట్లా అసలు. ఇది పంపులు రావట్లేదు. 10 రోజుల క్రితం ఒకసారి ఇట్లాగే నీళ్ళు రావట్లేదు, పైపులు బాగలేవు, బాగా చేయాలా అన్నారు. అది బాగా చేసిన తర్వాత ఇంకా నీళ్లు రావటం మానేసినాయి. ఇంక ఇళ్ళల్లో ఈ రావట్లా, రోడ్డు మీద రావట్లా.
Inner ring road, Mutyalareddy Nagar, Ratnagiri Nagar, Kalyani Nagar, SVN colony, Palakaluru road, JKC కళాశాల రోడ్, జయంతి నగర్, మిర్చియార్డ్, దుర్గానగర్ లాంటి అనేక శివారు కాలనీల్లోనూ నీటి కష్టాలు తప్పడం లేదు. జీఎంసీ అధికారులు స్పందించి శివారు కాలనీలకు సరిపడా ట్యాంకర్లను పంపించి తాగునీటి సమస్యకు పరిష్కారం చూపాలని కాలనీల వాసులు కోరుతున్నారు.